హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు పవన్. ఈరోజు ఓటింగ్ గురించి మాట్లాడడానికి వచ్చాను. ఓటింగ్ చూసుకుంటే కనుక అసలు తారుమారుగా ఉంది. ఎవరు వస్తారు, ఎవరు ఫస్ట్ ప్లేస్, ఎవరు సెకండ్ ప్లేస్, ఎవరు థర్డ్ ప్లేస్ అలా ఊహించిన విధంగా వస్తుందన్నమాట. సార్, ఓటింగ్ గురించి మాట్లాడే ముందుగా నేను నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి, నా నోటిఫికేషన్స్ మొత్తం వస్తాయి. సో ఇప్పుడు ఓటింగ్ గురించి వెళ్తే కనుక ఫస్ట్ ప్లేస్లో నిఖిల్ ఉన్నాడనమాట, ట్వంటీ నైన్ పర్సెంటేజ్. ఎందుకంటే ట్వంటీ నైన్ పర్సెంటేజ్లో ఎందుకున్నాడు అంటే అతను టాస్క్లు బాగా ఆడుతున్నాడు. అట్ the same time ఇద్దరున్న టీంకు అతను నమ్ముకుని వచ్చిన వాడికి అన్యాయం చేయకుండా అతని కోసం కూడా గేమ్ ఆడుతున్నాడు. నీ కోసం కూడా నేను గేమ్ ఆడతాను అని మాట ఇచ్చిన మణికంఠకి. సో అదేవిధంగా గేమ్ కూడా ఆడుతున్నాడు. And at the same time ప్రతి పెట్టిన ప్రతి గేమ్లో కూడా అతను ఎక్కువ అమౌంట్ గెలుచుకున్నది కెరటం టీమే, అంటే నిఖిల్ టీమే ఎక్కువ అమౌంట్ కూడా గెలుచుకుంది. ఏదైనా మాట్లాడాలనుకుంటే కనుక ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడేస్తున్నాడు. అంటే ఒకరి గురించి బ్లేమ్గా మాట్లాడడం కానీ, ఒకరి గురించి మరీ కామెడీగా కామెడీ క్రియేట్ చేసి మాట్లాడడం కానీ అట్లా ఏం లేదు. గేమ్ ఎలా ఆడాలో అలాగ ఆడుతున్నాడు. సో అతను ఆడియన్స్ ప్రతిదీ కూడా చూస్తుంటారు కాబట్టి సో ఓటు ఎవరికి వాళ్ళకి తెలుసు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ సో ఫస్ట్ ప్లేస్లో నిఖిల్ని అయితే ఉంచారు twenty nine percentage. So second ప్లేస్కి వచ్చేసి విష్ణుప్రియ. విష్ణుప్రియ యాక్చువల్గా లాస్ట్ టైం ఓటింగ్ చూసుకుంటే కనుక ఫస్ట్ ప్లేస్లో ఉంది. బట్ ఇప్పుడు ఎందుకు తగ్గిందంటే అడల్టరేట్ కామెడీ గురించి కొంచెం మాట్లాడడము, సో దానివల్ల కొంచెం ఓటింగ్ తగ్గింది అనుకున్నాను. కొంచెం పెర్ఫార్మెన్స్ కూడా కొంచెం తగ్గింది. At the same time twenty second ప్లేస్లో ఎందుకు ఉంది అంటే twenty one per twenty percentage వరకు ఉంది సెకండ్ ప్లేస్లో. అది కూడా ఎందుకు పడ్డాయంటే సో ఉన్న వాళ్ళందరిలో అమ్మాయిల్లో కొంచెం యాక్టివ్గా ఉన్నది, కొంచెం క్యూట్ క్యూట్గా ఆడియన్స్కి నచ్చేట్లుగా క్యూట్ క్యూట్గా మాట్లాడడం, అల్లరి అల్లరి చేయడం బిగ్ బాస్ హౌస్లో అలా ఉండడం వల్ల వాళ్ళందరిలో కల్లా విష్ణుప్రియ ఫస్ట్ ఉంది కాబట్టి సో అతను అమ్మాయి సెకండ్ ప్లేస్లో ఓటింగ్లో ఉందని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కమెంట్ అయితే చేయండి. థర్డ్ ప్లేస్ వచ్చేసి మణికంఠ. మణికంఠ యాజ్ it ఈజ్గా సింపతి వర్కౌట్ అయితే ఉంది. ఫస్ట్ వీక్ నుంచి సింపతి వర్కౌట్ కంటిన్యూ అవ్వకుండానే వస్తుంది మణికంఠకి. సో అదేవిధంగా ఇప్పుడు కూడా సింపతి వర్కౌట్ అనేది ఉంది. అట్ the same time ఆ స్టార్టింగ్లో కాకుండా కొంచెం గేమ్స్ కూడా బాగా ఆడుతున్నాడు. అండ్ వర్షం కూడా కొంచెం తగ్గించాడు, అంటే I mean ఏడవడం ఏడవడం కూడా కొంచెం తగ్గించాడు ఫస్ట్ వీక్తో పోల్చుకుంటే కనుక. సో అందువల్ల కొంచెం మాట్లాడడం కూడా నేర్చుకున్నాడు. సో దానివల్ల సెక థర్డ్ ప్లేస్కి రావడం అనేది జరిగింది. ఓట్లు ఆడియన్స్ వేయడం అనేది జరిగింది. సో ప్రతిదీ కూడా ఆడియన్స్ గమనిస్తుంటారు కాబట్టి, అబ్జర్వ్ చేస్తుంటారు కాబట్టి సో ఎవరికి ఎలా ఓట్లు వేయాలని తెలిసిపోద్ది వాళ్ళకి. ఫోర్త్ ప్లేస్ వచ్చేపాటికి నైనిక. నైనిక ఫోర్త్ ప్లేస్ ఎందుకుందంటే యాక్చువల్గా ఫస్ట్ వీక్లో చూసుకుంటే కనుక నైనిక చాలా బాగా ఆడుతుంది, కొంచెం యాక్టివ్గా ఉంది, మాట్లాడే విధానం కానీ చాలా బాగా మాట్లాడింది. సో సెకండ్ వీక్ వచ్చేటప్పటికి కొంచెం స్క్రీన్ స్పేస్ అనేది చాలా తగ్గింది అనిపించింది. ఎందుకంటే తను యాక్చువల్గా డాన్సరు. ఇప్పుడు ఆ డాన్స్ వేసుకుంటూ ఎంత ఎంటర్టైన్మెంట్ అయినా చేయొచ్చు బిగ్ బాస్ షోలో. ఎవరికైనా డాన్స్ నేర్పించుకుంటూ కానీ, ఇంకా డా తన స్టెప్లు వేసుకుంటూ కానీ, ఇంకా రకరకాలుగా డాన్స్ అనగానే ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసుకోవచ్చు విత్ డాన్స్తో అండ్ మాటలతో. సో అమ్మాయి దగ్గర నుంచి కొంచెం డాన్స్ అనేది ఎక్కడ కనపడలేదు నాకు.
అందువల్ల అమ్మాయికి డాన్స్ కనపడకపోవడం పక్కన పెడితే ఫస్ట్ వీక్తో పోల్చుకుంటే కనుక ఈ వీక్లో మాట్లాడే విధానం కూడా చాలా తగ్గింది. సో దానివల్ల ఓటింగ్ అనేది తగ్గడం వల్ల ఫోర్త్ ప్లేస్లో ఉంది నైనిక. పృథ్వీరాజ్ ఫిఫ్త్ ప్లేస్లో ఉండడానికి గల కారణం ఏంటంటే యాక్చువల్గా నైనిక నైనికతో పోల్చుకుంటే కనుక ఇతను artist, serial actor. Serial actors అంటే చాలామంది చూస్తారు, తన ఓట్లు కూడా చాలా పడాలి. బట్ ఎందుకని నైనిక కన్నా తక్కువ పడ్డాయంటే గేమ్ పార్టిసిపేషన్లో చాలా తక్కువ ఉంది ఇన్వాల్వ్మెంట్. అంటే గేమ్ అని లైక్ టాస్క్లో సూపర్గా ఆడుతున్నాడు, బట్ టాస్క్లు అయిపోయిన తర్వాత ఆఫ్టర్ then big boss హౌస్లో మాట్లాడే విధానం కానీ, స్క్రీన్ స్పేస్ కానీ, అందరితో మింగిల్ అయ్యే విధానం కానీ చాలా తక్కువ ఉంది. సో అందువల్ల ఆడియన్స్ అతన్ని ఫిఫ్త్ ప్లేస్లో పెట్టారని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు కనుక కమెంట్ అయితే చేయండి. సిక్స్త్ ప్లేస్ ఎవరు ఊహించిన విధంగా సిక్స్త్ ప్లేస్ ఉందన్నమాట. ఎవరు? సీత భాష. యాక్చువల్గా సీత స్టార్టింగ్ వీక్లో అసలు చాలా గట్టిగా బాగా మాట్లాడింది, గట్టి పోటీ ఇచ్చింది. బట్ ఇప్పుడు ఈ వీక్లో కూడా గట్టిగా మాట్లాడుతుంది కానీ సరైన సెట్ అయిన టైం వచ్చేపాటికి బెండ్ అయిపోయినట్టుగా మాట్లాడుతుంది. సో అది ఆడియన్స్కి నచ్చకపోవడం వల్ల తనని సిక్స్త్ ప్లేస్లో ఉంచారేమో అని నా అభిప్రాయం. భాషను కూడా అంతే. భాష యాక్చువల్గా కామిక్ టైమింగ్ మంచిగా ఉంది, కామెడీ బాగా చేస్తున్నాడు, బట్ గేమింగ్లో అంత పెర్ఫార్మెన్స్ లేదు అనిపించింది నాకైతే. మీరు కూడా చూస్తున్నారు, ఆడియన్స్ కూడా చూస్తున్నారు కాబట్టి గేమింగ్ పెర్ఫార్మెన్స్లో భాష అది తక్కువ ఉంది అనుకున్న వాళ్ళైతే కమెంట్ అయితే చేయండి. సో ఈ విధంగా చూస్తే కనుక సిక్స్త్ ప్లేస్లో భాష, సిక్స్త్ అండ్ సెవెంత్ ప్లేస్లో భాష అండ్ సీత ఉన్నారనమాట. వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చేటప్పటికి సిక్స్ టు సెవెన్ పర్సెంటేజ్ మాత్రం ఉంది. Nainika nine percentage, Prithvi seven percentage, Sita and Basha six to seven percentage మధ్యలో ఉన్నారు. సో లాస్ట్కి వచ్చేటప్పటికి యాక్చువల్గా అందరూ ఊహించినట్లుగానే ఊహించినట్లుగానే ఆదిత్య ఓం గారు ఉన్నారు. సో ఆదిత్య ఓం గారు నేను బాగా ఆడతారు అది ఇది అనుకున్నాను, కానీ అతను చాలా లీస్ట్ పర్సంటేజ్లో ఉన్నారు, అది కూడా సిక్స్ పర్సెంటేజ్లో ఉన్నారు. అంటే యాక్చువల్గా వాళ్ళు ఇవాళ కూడా ఓటింగ్ పోలింగ్ ఉంది కాబట్టి ఫ్రైడే మళ్ళీ ఈవినింగ్ నైట్ కల్లా చేంజ్ అయిపోతాయి మొత్తం ఎవరు ఓట్స్ అనేది. అంటే ఎవరు చేంజ్ అవుతాయి అంటే నిఖిలు, మణికంఠ, విష్ణుప్రియ వాళ్ళు ఎవరు చేంజ్ అవ్వు నైన్ కవి, భాష అండ్ సీత అండ్ ఆదిత్య ఓం గారు వీళ్ళ ముగ్గురు చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. పృథ్వీరా పృథ్వీరాజు కూడా. సో లీస్ట్లో మాత్రం ఈ వారం ఎలిమినేట్ అయ్యేవాళ్ళు మాత్రం భాష, సీత అండ్ ఆదిత్య ఓం గారు, ఈ ముగ్గురులో మాత్రం ఇలా తిరుగుతూ ఉంది చక్రంలాగా. సో ఈ రోజు తెలిసిపోదు వాళ్ళ ముగ్గురులో ఎవరు ఎలిమినేషన్ అనేది. మోస్ట్లీ ఇప్పుడు వరకు చూసుకుంటే కనుక ఓటింగ్ పోలుస్తాం ఆదిత్య ఓం గారిది మాత్రం లీస్ట్లో ఉంది. అంటే ఎలిమినేషన్కి అతనే ఎలిమినేషన్ అన్నట్టు నైంటీ నైన్ పర్సెంటేజ్ వరకు వరకు అతనిదే ఎలిమినేషన్లా ఉంది. కానీ ఇవి నైట్ కల్లా చేంజ్ అయిపోద్ది ఓటింగ్. అది రేపొద్దున వీడియో చేస్తాను, రేపు మార్నింగ్ అనేది మీకు అప్డేట్ అనేది ఇస్తాను ఎవరు ఓటింగ్ ఏంటని చేంజ్ అనేది. సో లీస్ట్లో మాత్రం ఆదిత్య ఓం గారు ఉన్నారు. అతనికి ఎలిమినేట్ లీస్ట్ రావడానికి ఓటింగ్ తక్కువ రావడానికి గల కారణం కూడా మీకు చెప్తాను. అది కూడా ఏంటంటే అతని లాంగ్వేజ్ ప్రాబ్లం.
అతని లాంగ్వేజ్ ప్రాబ్లం అవ్వచ్చు, ఏజ్ ప్రాబ్లం అని చెప్పొచ్చు అవ్వచ్చు. ఎందుకంటే ఉన్న వాళ్ళందరిలో పెద్దవారు ఎవరంటే ఆదిత్య ఓం గారు. సో అతని ఏజ్ ప్రాబ్లం అవ్వచ్చు, లాంగ్వేజ్ ప్రాబ్లం అవ్వచ్చు. సో టాస్క్లు ఆడకపోవడానికి ఏజ్ ఎఫెక్ట్ చూపించవచ్చు, అది పక్కన పెట్టు. మాట్లాడలేకపోవడానికి లాంగ్వేజ్ ఎఫెక్ట్ చూపించవచ్చు. సో ఆడియన్స్కి ఎలా ఉండాలంటే ఫుల్ కనెక్టివిటీ ఉండాలి ప్రతి ఒక్క కంటెస్టెంట్ దగ్గర నుంచి. సో ఆ కనెక్టివిటీ అనేది, ఎంటర్టైన్మెంట్ అనేది అతను ఆదిత్య ఓం గారి నుంచి లేదు కాబట్టి అతను లీస్ట్ ప్లేస్లో ఉంచారని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారో కనుక కమెంట్ అయితే చేయండి. సో అప్పటి వరకు నా ఛానల్ చూస్తూనే ఉండండి. అండ్ ఎవరైతే కొత్త వాళ్ళు ఉన్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లస్ చూసిన ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఒక లైక్ అయితే ఇవ్వండి, కమెంట్ అయితే పెట్టండి. నాకు కొంచెం మోటివేషన్, హ్యాపీనెస్ ఉంటుంది, కొంచెం పాజిటివ్నెస్ ఉంటుంది అనమాట. సో ఉంటాను, జై హింద్.